ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐపీఎస్ అధికారుల బదిలీలు చేపట్టింది. రాష్ట్రంలోని పద్నాలుగు జిల్లాలకు కొత్త ఎస్పీలను నియమించింది. ఐపీఎస్ అధికారుల బదిలీలపైన ముఖ్యమంత్రి chandrababu నాయుడు సుదీర్ఘ కసరత్తు పూర్తయిన అనంతరం ఐపీఎస్ అధికారుల బదిలీపైన ఉత్తర్వులు జారీ చేశారు. ఇక డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. పద్నాలుగు జిల్లాలకు కొత్త ఎస్పీలను నియమించగా ఏడు చోట్ల కొత్త వారిని నియమించారు. మరో ఏడు జిల్లాలకు ఇతర జిల్లాల ఎస్పీలను బదిలీ చేశారు. మిగతా పన్నెండు జిల్లాల్లో పాత వారిని ఎస్పీలుగా కొనసాగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక కృష్ణా జిల్లా ఎస్పీగా విద్యాసాగర్ నాయుడు, పల్నాడు జిల్లా ఎస్పీగా డి కృష్ణారావు, ప్రకాశం జిల్లా ఎస్పీగా హర్షవర్ధన్ రాజు, ఇక అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీగా రాహుల్ మీనాను నియమించారు. ఇక అన్నమయ్య జిల్లా ఎస్పీగా ధీరజ్ కునగిలిని, నంద్యాల జిల్లా ఎస్పీగా సునీల్ షేరాన్ను, ఇక బాపట్ల జిల్లా ఎస్పీగా ఉమామహేశ్వర్ను నియమించారు. నెల్లూరు జిల్లా ఎస్పీగా అజితా వేజెండ్ల, అదేవిధంగా విజయనగరం జిల్లా ఎస్పీగా ఏఆర్ దామోదర్, తిరుపతి జిల్లా ఎస్పీగా సుబ్బానాయుడుతో పాటుగా గుంటూరు ఎస్పీగా వకుల్ జిందాల్, వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్పీగా నచికేత్, శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీగా సతీష్ కుమార్ను నియమించారు.